నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యాపార ప్రయోజనాలను సంతోషంగా స్వీకరిస్తూ ఉంటారు. కీలకమైనటువంటి సమావేశాలు కూడా ఏర్పాటవుతూ ఉంటాయి. ఉద్యోగ జీవనంలో, వ్యాపార జీవనంలో ఉన్నటువంటి మిశ్రమ ఫలితాలను అధిగమిస్తూ ఉంటారు. అధికారుల యొక్క ప్రశంసలను అందుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తూ ఉంటాయి. కుటుంబ బాధ్యతలు కూడా పెరుగుతూ ఉంటాయి. నూతనమైనటువంటి విధానాలను అవలంబిస్తూ అనేకమైనటువంటి అవకాశాల గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనుల్లో చాలా చాలా కష్టపడి పనిచేసి ప్రయోజనాలను సాధిస్తూ ఉంటారు. ఇక ప్రయాణాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వేరువేరు రూపాలలో కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల గురించి, క్షేమ సమాచారాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు వేరువేరు రూపాలలో విస్తరణకు సంబంధించినటువంటి అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. అవకాశాల కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందేందుకు ప్రయత్నం చేస్తారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. సింహరాశి వార్లకు భూ సంబంధమైనటువంటి వివాదాలను తొలగించుకుంటూ ఉండాలి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడుతూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు కలిసి వస్తాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని నందివర్ధన పుష్పాలతో పూజించటం మంచిది. కన్యారాశి వారు చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకుంటారు. గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. వస్తులాభాలను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతికి అర్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి వివాదాలు జోలికి వెళ్ళకూడదు. చేపట్టిన పనుల్లో ఆలస్యాలను నివారణ చేసుకోవటం మంచిది. విశ్రాంతిని కోరుకుంటుంటారు. ఆర్థిక పొదుపు చర్యలను పాటించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించటం మంచిది. వృశ్చిక రాశి వారు తాము చేపట్టినటువంటి పనుల్లో అనుకూలమైనటువంటి ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులకు చేరుకుంటూ ఉంటారు. కీలకమైనటువంటి ఆదేశాలను పాటించేందుకు అధికారుల కోసం వేచి చూస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ సప్తశ్లోకి పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు సంఘంలో ప్రముఖుల యొక్క ఆదరాభిమానాలు పొందుతూ ఉంటారు. రావలసిన మొండి బాకీలను వసూలు చేసుకుంటారు. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. ఇష్టవస్తు ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొని మాట విలువను పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఇతరులతో తొందరపడి మాట్లాడకూడదు. రావలసిన పేరు ప్రఖ్యాతులు ఆలస్యమవుతూ ఉంటాయి. వ్యాపార నిర్వహణలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. కుంభరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వృత్తి వ్యాపార విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. సమస్యాత్మకమైనటువంటి అంశాలను అధిగమించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు వృత్తిపరంగా వ్యాపారపరంగా కలిసి వస్తుంది. వేరువేరు రూపాలలో ఉద్యోగ జీవన విధానాల్లో మార్పులు కలిసి వస్తూ ఉంటాయి. ఉన్నతపరమైనటువంటి స్థిరత్వాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ పరిస్థితుల్లో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి శక్తి అర్చన నిర్వహించి విశేషమైనటువంటి పెసరపప్పు పొంగలిని నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు సెలవు. స్వస్తి.